రేవంత్ రెడ్డి పరిపాలన ఏం నచ్చింది అంతగా?
బాగుంది. రోడ్లు వేసిండు, రుణమాఫీ చేసిండు రెండు లక్షలు.
ఉమ్, ఉమ్,
ఇక మంచిగా చేసిండు పనులు అయితే.
ఉమ్. ఇంకా గ్యాస్ గిట్ల అంతా వస్తుందా?
గ్యాస్ వస్తుంది.
ఆ,
ఏ రాజకీయం నియోజకవర్గం ఏం చేసలేదు.
ఆ,
అప్పుడు నరేందర్ రెడ్డి ఇట్లా వస్తుంటే ఇట్లా పోతుండే అంతే.
ఆ.
ఇతను బాగుంది. అప్పుడు
ఓకే, అంటే ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని చేయలేదా లేకపోతే ఏంది? ఇప్పుడు క- కనబడుతున్నాడా మరి మీ రేవంత్ అన్న? రానే రాడు కదా.
వస్తాడు, కొడంగల్కి వస్తాడు, మా ఊరికి రాడు.
ఆ. ఇప్పుడు మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఎవరితో పోతారు మరి? అంటే మీ ఎమ్మెల్యే ఆయననే కదా.
వాళ్ళ బ్రదర్స్ ఉంటాడుగా తిరుపతి రెడ్డి, ఆయనతో మళ్ళీ బాగా సపోర్ట్.
ఆ, ఆ. ఆయన బాగానే సపోర్ట్ చేస్తాడా మిగతా?
ఊళ్ళో లీడర్లు ఇట్లా ఉండరుగా, వాళ్ళు ఇట్లా మాకు సపోర్ట్ చేస్తారు.
ఆ. పదేళ్ళ KCR పరిపాలన ఎట్లుంది?
బాగుంది, ఆయన ఇట్లా చేసిండు.
అనే భయ్. ఈసారి మరి మళ్ళీ ఎలక్షన్లు వస్తే ఎవరు కూడా ఇస్తారు?
రేవంత్ రెడ్డికి వేస్తాం మేమైతే.
ఆయనకే ఇస్తారా? ఎందుకు మరి KCR కూడా బాగానే ఉంది అన్నావు కదా.
బాగుంది, చేసిండు కదా.
ఆ,
డబుల్ రూమ్ బెడ్రూమ్ ఇంట్లో ఇస్తా అన్నాడు, ఇవ్వలేడు.
ఆ,
దళిత బంధు ఇస్తా అన్నాడు, ఇవ్వలేడు. ఇక చేసిండు ఆయన, చేసిండు, వెళ్ళడానికి బాగా చేసిండు.
ఆ.
కొడంగల్ దత్తత తీసుకున్న కే కేటీఆర్ అన్నాడు, ఏం చేసలేడు అట్లా.
ఆ, కేటీఆర్ అన్నాడు. ఏంటన్న పాలన
మంచిగా ఉంది అన్న.
అంటే ఎట్లా అనిపిస్తుంది KCR పదేళ్ల పరిపాలనకి ఈయన సంవత్సరం పరిపాలనకి?
మా మనకైతే రేవంత్ అన్న పరిపాలన అయితే మా ఊరికి వరకు అయితే మంచిగా ఉంది. మా కాడి మా కాడికి అయితే
ఉమ్, ఉమ్.
అదే అంటే అట్లే ఉంది అన్న.
అంటే మీ ఊరు వరకు అంటే మీ ఊరు దాటిన తర్వాత మంచి చేస్తలేడనా లేకపోతే ఎట్లా?
అట్లా కాదు, ఇప్పుడు మాకు ఫస్ట్ ఏం లేకుండే ఇక్కడ.
ఉమ్.
మాకు ఏం అతను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఇక్కడ రోడ్ మంచి,
అంటే రేవంత్ అన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఏం లేకుండానా?
అప్పుడు అంతకుముందు ఏం లేకుండే. ఆయన ఉన్నప్పుడు స్టార్టింగ్ ఆయన ఉన్నప్పుడు మాకు కొంచెం మంచిగా అయింది.
ఆహా, స్టార్టింగ్ ఓకే. ఆ, ఓకే.
రోడ్లు లేకుండే మా ఊరికి.
ఆ,
అప్పుడు రోడ్లు అదేమంటారు బస్ స్టాండ్ కానీ రోడ్డు కానీ ఏం లేకుండే.
బస్ స్టాండు.
ఆయన వచ్చినాకనే అంత మంచిగా అయింది.
ఆ, ఓకే. మరి ఈయన ఈ రే- మొన్న రేవంత్ అన్న గెలవక ముందు పట్నం నరేందర్ రెడ్డి అని ఉండే బీఆర్ఎస్ నుంచి, మరి ఆయన అట్లే
మా ఊరికి అయితే ఏం కాలే ఆయన నుంచి.
ఆ,
మొన్న ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా మా ఊరికి ఏం కాలే.
ఏం కాలే. ఇప్పుడు సీఎం అయిన తర్వాత ఎప్పుడన్నా వచ్చిండా మీ ఊరికి రేవంత్ అన్న?
మా ఊరికి అంత ఐడియా లేదన్న నాకు.
ఓకే. ఎప్పుడు అంటే ఎమ్మెల్యే ఉన్నప్పుడు వచ్చిండేమో.
మీ ఊళ్ళో ఎమ్మెల్యే ఉన్నప్పుడు వచ్చిండు.
ఆ,
సీఎం ఉన్నప్పుడు అయితే మొన్న కొడంగల్కి వచ్చిండు.
వచ్చిండేమో.